ఈస్ట్రోజన్ హార్మోన్స్కి మన ఎముకలకి సంబంధం ఏంటి? థైరాయిడ్ లేదా మనకు కిడ్నీ ఇష్యూస్, లివర్ డిష్యూస్ ఉన్న వాళ్ళకి ఎముకల పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది సార్ అని అడుగుతుంటారు జనరల్గా. సో దానికి నా సమాధానం ఏంటంటే డెఫినెట్గా వీటి ఎఫెక్ట్ అయితే ఎముకల పైన డెఫినెట్గా ఉంటుంది. ఫస్ట్ కనుక మనం ఈస్ట్రోజన్ హార్మోన్ తీసుకుంటే ఈస్ట్రోజన్ హార్మోన్ ఎప్పుడు తగ్గిపోతుందంటే యూజువల్గా ఫిమేల్స్లో పోస్ట్ మెనోపాజల్ అంటే నెలసరి ఆగిపోయిన మహిళల్లో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల న్యాచురల్గా ఆ ఈస్ట్రోజన్ అనేది మన ప్రో ప్రో కాల్షియం హార్మోన్. So అది ఎప్పుడైతే మన బాడీలో తగ్గుతుందో so calcium density, bone mineral density తగ్గిపోవడం అనేది జరుగుద్ది. సో డెఫినెట్గా ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ కానీ మన బాడీలో తగ్గితే డెఫినెట్గా మన ఎముకలు అయితే బలహీనపడతాయి. ఇంకోటి ఏంటంటే kidney and liver issues issues ఉన్న వాళ్ళకి ఎలా ఎలా ఎఫెక్ట్ అవుతుంది అంటే డెఫినెట్గా మన బాడీలో వైటమిన్ డిని యాక్టివ్ ఫామ్లో యాక్టివ్ ఫామ్లో చేంజ్ చేయడానికి డెఫినెట్గా మనకి లివర్ అండ్ కిడ్నీస్ అయితే యూజ్ఫుల్ అనమాట. సో ఎవరికైతే liver and kidney issues issues ఉంటాయో సో వాళ్ళల్లో ఇది యాక్టివ్ ఫామ్లో రాదు కాబట్టి డెఫినెట్గా కాల్షియం అబ్జార్ప్షన్ అనేది తగ్గుతుంది. సో అలాంటప్పుడు ఎముకలన్నీ బలహీనపడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో లాస్ట్ థైరాయిడ్ డిసార్డర్స్, డెఫినెట్గా మనకు హైపర్ థైరాయిడిజం కనుక డెఫ్ ఉంటే సో వాళ్ళలో ఏంటంటే మనకు కాల్షియం రిజార్ప్షన్ అనేది పెరిగి ఎముకలు బలహీన పడతాయి. సో ఇవి దీని ఎఫెక్ట్స్ ఎముకల పైన.